నమస్కారం. మనతో పాటు డాక్టర్ lv gangadhara sastry గారు ఉన్నారు. gangadhara sastry గారు అనగానే భగవద్గీత గుర్తుకొస్తుంది. భగవద్గీతని తన సహజమైన గాన విధానంలో అందరికీ తెలియజేస్తూ దాదాపు రెండు దశాబ్దాల పైనుంచి అంకితమై ప్రపంచవ్యాప్తంగా తన జీవితాన్ని పునీతం చేసుకుంటూ అటువంటి gangadhara sastry గారిని అడిగి మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము, ఆధ్యాత్మికత, సంగీతం ద్వారా ఎటువంటి ఆరోగ్యాన్ని పొందవచ్చు, ఎలా ఆరోగ్యాన్ని పొందవచ్చు, ఇటువంటి విషయాలు విశేషాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
నమస్కారం.
కొంతమంది చూడగానే ఆనందం కలుగుతుంది కదా, మనిషి ఆనందానే కదా కోరుకుంటాడు.
అంతే కదా, పాజిటివ్ భావన అంటారు.
ఆ భావన
పాజిటివ్ భావన ఎందుకు కలుగుతుందంటే మీరు పాజిటివ్నెస్ అనే ఒక తపస్సు చేయటం వల్లే అది బయటకు వస్తుంది.
అంతే.
Face is the index of our mind అంటాం కదా మనం. అది ఊరికే ఫేస్ చూడగానే మన మైండ్ ఎందుకు అనిపిస్తుందంటే నిరంతరం మీ మైండ్ అలా ఉంటేనే అది ఫేస్లో మీ ముఖంలో ద్యోతకం అవుతుంది.
అవును,
మీరు నిరంతరం పాజిటివ్గా ఉండాలి. ఇక్కడ పాజిటివ్గా ఉండటం అంటే ఆధ్యాత్మికంగా ఉండటం.
అవును.
ఆధ్యాత్మికం మనలో మన మన మనస్సుని, బుద్ధిని, ఆత్మని చైతన్యపరిచి మనం ఏదైతే ప్రకృతి నుంచి, పరమాత్మ నుంచి శక్తుల్ని మనం స్వీకరిస్తున్నామో అది తిరిగి లోకక్షేమం కోసం ఖర్చు పెట్టడానికి నిరంతరం మన మనస్సు ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. ఇవాళ ఎంతమందిని ప్రభావితం చేశాం, ఎంతమందిని కలిసాం, ఎంతమందికి మంచి పని మంచిని పంచిపెట్టగలిగాం, అలా అనిపిస్తుంది. రేపేమిటి, నెక్స్ట్ లెవెల్, ఇవన్నీ చాలా చాలా మంచి మంచి చిన్న చిన్న పదాలాగా అనిపిస్తాయి. నెక్స్ట్ లెవెల్ అమెరికాలో చాలా ఫ్రీక్వెంట్గా వినపడే పదం. అంటే always you have to be in next level. నిన్న ఉన్నట్టు ఇవాళ ఉండద్దు. ఇవాళ ఇవాళ నిన్న లేచిన వేళ విశేషం, శర్మగారి దగ్గర నుంచి నాలుగు మంచి ముక్కలు నేను విన్నాను. ఎల్లుండి ఆ విన్నది మళ్ళీ పునశ్చరణ చేసుకున్నాను. ఆ తర్వాత రోజు దాన్ని దాన్ని ఆచరించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు ఎంత ఆనందంగా ఉందో. ఇవన్నీ నెక్స్ట్ లెవెల్స్. స్టూడెంట్స్కి, యూనివర్సిటీస్కి, కాలేజెస్కి ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ డిస్కోర్సెస్ రూపంలో, అలాగే మోటివేషన్ స్పీచెస్ ఇవ్వడం కోసం వెళ్ళినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే, మీరు చిన్నప్పటి నుంచి మీరు డైరీ రాయటం అలవాటు చేసుకోండి. అదేదో ఏజ్డ్ వాళ్ళ చేతిలో కనిపించేది కాదు డైరీ. డైరీ ఏం తెలుస్తుందంటే, diary is index of your regular practice and mind also about your thinking. ఇవాళ ఏం చేసాం అది రాయి. రేపు నెక్స్ట్ పేజీకి వెళ్ళినప్పుడు ఆ ముందు రోజు ఏం చేసావు ఒకసారి తిరిగి చూసుకుంటే, చిచి నిన్నంతా వేస్ట్ చేసాం అనుకోవాలి, అది తెలియాలి నీకు. లేదా నిన్న గొప్ప పని చేస్తే దానికి నెక్స్ట్ లెవెల్ పని ఏదో చేయాలి, అదే మనల్ని ఇన్స్పైర్ చేస్తుంది. ఇది చాలా గుడ్ హ్యాబిట్ ఇది. సో ఇవన్నీ అంటే అట్లాంటి మార్గాన్ని ప్రవేశపెట్టగలిగే ప్రపంచంలో ఏకైక గ్రంథం, ఏకైక మహోత్కృష్టమైన కర్తవ్య బోధా గ్రంథం భగవద్గీతను అసలు అలా పిలవాలని నేను ఇష్టపడతాను. భగవద్గీత చాలా ప్రపంచంలో కోట్లాది మంది మహాత్ముల్ని సైతం ఇన్స్పైర్ చేయగలిగిన కర్తవ్య దీక్షా గ్రంథం, కర్తవ్య ప్రబోధ గ్రంథం భగవద్గీత. ఇది what to do, what not to do, ఏం చేయాలి, ఏం చేయకూడదు.
భగవద్గీత ఎంతోమందికి జ్ఞానజ్యోతులు వెలిగించడంతో పాటు, జీవితంలో ఆనందాన్ని ఇవ్వడంతో పాటు, విజయాన్ని కలిగించడంతో పాటు చాలామంది కష్టాల నుంచి కూడా బయటపడేసింది కదా.
అంతే కదా. కష్టం నుంచి బయటపడడం అంటే అది అర్థం. ఇప్పుడు మనం నిజంగా కష్టం వస్తుంది, కష్టాన్ని ఎలా తీసుకోవాలో భగవద్గీత చెప్తుంది. ఇప్పుడు నేను వస్తున్నప్పుడు ఫోన్లో మెసేజ్ చూశాను, గురుగారు మీరు ఇందాక కాల్ చేశారు, నేను చిన్న పనిలో ఉన్నాను, నేను ఇప్పుడే చేస్తాను అని ఆ పని ఏమిటో కూడా రాశారు. ఆ పని ఏమిటంటే ఎవరో చాలా తీవ్రమైన బాధలో ఉన్నారట, ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. వాళ్ళకి తలంటి పోసే బిజీలో ఉన్నాడు, కౌన్సిలింగ్లో ఉన్నాడు.
కౌన్సిలింగ్.
అది అది చాలా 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 విలువైన సమయం అది. ఆ ఐదు నిమిషాల సమయం చాలా వెంటనే ఇవాళ నేను ఇన్ జనరల్గా చెప్తుంటాను, ఇవాళ మన నెక్స్ట్ జనరేషను, మన జనరేషన్ వదిలేయండి, మన next generation physically they are strong, financially they are strong. మనకి సందుల్లో జిమ్లు ఉండేవి కాదు, మన అసలు జిమ్లు అనే కాన్సెప్ట్కి చాలా దూరంగా ఉన్నాం, ఉంది.
సహజంగా నడక.
కానీ ఇవాళ జనరేషను ఖచ్చితంగా వాళ్ళకున్న ఈ యాక్టివిటీస్ కారణంగా, సమయం లేకపోవడం కారణంగా ఏదో రోజుకు అరగంట పెట్టుకుని ఇంటికి పక్కనే మన సందులోనే ఉండే జిమ్కి వెళ్తున్నారు. It's good, physically they are healthy now. అలాగే ఫైనాన్షియల్గా మనం మనం నెలకి లక్ష రూపాయలు సంపాదించడం అనే పరిస్థితి వచ్చేసరికి ఏజ్ అయిపోయింది. కానీ వాళ్ళ పిల్లలు పుడుతూనే, చదువు అయిపోతూనే వాళ్ళ ప్రారంభ శాలరీ లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు
అంటే రూపాయి వాల్యూ పడిపోతూ వస్తుంది కదా, డిమినిష్ అవుతుంది కదా.
పడిపోతూ వస్తుంది. వాళ్ళు అన్ని లక్షలు చూడగలుగుతున్నారు. So financially, economically they are strong. But unfortunately unfortunately ఈ రెండిట్లోనూ స్ట్రాంగ్గా ఉన్నారు. అన్ఫార్చునేట్లీ వాళ్ళు mentally they are so weak.
మామూలుగా అష్టలక్ష్ములు ఉంటాయి కదా, మొత్తం అన్ని లక్ష్మిలు తీసేసిన పర్వాలేదు, ఆ ధైర్యలక్ష్మి ఒకటి కానీ ఇస్తే నాకు చాలంటాడు ఒక ఆయన.
అది
ఆ ధైర్యలక్ష్మి ఇస్తే అన్ని లక్ష్మి మళ్ళీ వచ్చేస్తాయి.
అదే అదే
అలా మానసికంగా స్ట్రాంగ్గా ఉంటే అన్నీ వచ్చేస్తాయి మన దగ్గరికి.
కరెక్ట్ కరెక్ట్ భగవద్గీత కర్మ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తుంది. ఏదైతే అవశ్యం అనుభోక్తవ్యం శుభాశుభ అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. నువ్వు ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. ఏది అది శుభమైనా అశుభమైనా ఖచ్చితంగా నువ్వు అనుభవించి తీరాల్సిందే.
చేసిందని మంచైనా చెడైనా.
అందుకని always doing good things, always నువ్వు సరిగ్గా ఆలోచించు, బాగా ఆలోచించు, మంచిగా ఆలోచించు, నీ గురించి ఆలోచించు, నీ కుటుంబం గురించి ఆలోచించు, అట్ the same time లోకం గురించి కూడా ఆలోచించు. Try to spend very valuable time, at least five minutes a day for the society. వాళ్ళ సొసైటీ ఆనందంగా లేదు. సొసైటీ ఇది ఆనందంగా లేకపోవడానికి, స్ట్రెస్ స్ట్రెస్ఫుల్గా ఉండటానికి ఇది సొసైటీ అనేది విడిగా ఏం కాదు, నీ కుటుంబమే రోడ్డు మీదకి వస్తే సొసైటీ.
సుఖపడుతున్నారు కానీ ఆనందం లేదు.
ఆనందం లేదు. సో సో డబ్బు సుఖాన్ని ఇస్తుంది కానీ శాంతిని ఇవ్వదు. అదే చెప్తుంది గీత. సో ఇందులో కర్మణోహ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః గహనా కర్మణో గతిః. చాలా గొప్ప శ్లోకం. నా కాన్సెప్ట్ ఏంటంటే భగవద్గీత సంస్కృతంలో ఉంటుంది, మనకు ఒక ముక్కు కూడా అర్థమై చావదని ఫీల్ అవుతూ ఉంటాం. అందుకని అసలు మన భాష కాదు, ప్రభుత్వాలు కూడా అలాగే చేసేసినాయి కదా, అది ఇంకో దురదృష్టం.
మన భాష కాదన్నట్టుగా.
వాళ్ళ ప్రియారిటీలు వేరు. సంస్కృతం తీసేశారు, తెలుగు కూడా తీసేశారు, ఇంగ్లీషే ప్రపంచం అన్నట్టుగా జనాలకి నువ్వు బయటకు వచ్చి మాట్లాడే అందులో తప్పులేదు. ఏం మాట్లాడాలంటే ఇప్పుడు మీరు ప్రపంచంతో సంభాషించడానికి నాయనలారా ఇంగ్లీషు తప్పనిసరిగా మీరు నేర్చుకోండి అని చెప్పడంతో పాటు ఈ రూలర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ రాజులు ఎవరైతే ఉన్నారో, ఈ ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో ఇది చెబుతూ, నాన్న మన మాతృభాషను మాత్రం ఖచ్చితంగా మీరు మర్చిపోకండి. మీరు వీలైనంత వరకు మన వేదికల మీద మాట్లాడుతున్నప్పుడు తెలుగులోనే మాట్లాడండి, ఇంట్లో తెలుగులోనే మాట్లాడండి అని తెలుగుని ప్రోత్సహిస్తున్న మంత్రులు ఎక్కడైనా కనిపిస్తున్నారా? రాజ్యాలు ఎక్కడైనా కనిపిస్తున్నాయా? ఇంకా దురదృష్టం, నాకు చాలా వేదికల మీద ఉన్నప్పుడు, ఈ సోషల్ మీడియా చూస్తున్నప్పుడు నాకు చాలా ఈ నేను తెలుగు రాష్ట్రంలో పుట్టానా, ఇక్కడ పుట్టినందుకు నాకు నేనే చేదరించుకుంటూ ఇంత అసహ్యకరమైన రాష్ట్రంలో పుట్టామా, వీళ్ళకి అసలు జాతి లేదు, భాష లేదు, నేల మీద గౌరవం లేదు అనిపిస్తుంటుంది. ఎప్పుడు అంటే వీళ్ళు అసెంబ్లీకి వచ్చి, జాగ్రత్తగా వినండి, అసెంబ్లీకి వచ్చి చాలామంది తెలుగులో ప్రమాణం చేస్తారు, అది కూడా నత్తి నత్తిగా కూడా బలుక్కుంటూ. ఎంత దురదృష్టం అండి! మీరు పాలకుల, తెలుగు రాదా మీకు, మాతృభాష రాదా? ఎలా గౌరవించాలి మిమ్మల్ని? భాషను బట్టి కూడా గౌరవించాల్సింది.
పోనీ
ఇంకొకళ్ళు ఏం చేస్తారంటే అది రాదు, అది రాదు, అవి అవి ఆ జోకులు కూడా చూస్తున్నాం మనం.
పోనీ ఇంగ్లీష్ అని అద్భుతంగా వచ్చంటే అది కూడా ఏం లేదు.
ఇది కాక కొంతమంది అసెంబ్లీలో ఎవరైతే ఇంగ్లీష్, తెలుగు రాష్ట్రం అసెంబ్లీలో ఎవరైతే ఇంగ్లీష్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నారో దండించండి వాళ్ళని. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాదు నాకు, ఇట్లా చేయలేస్తుంది.
అవును,
ఎట్లాగే మాతృభాషని, మాతృభూమిని, మాతృదేశాన్ని, మాతృ సంస్కృతిని దీన్ని గౌరవించేవాడు కదా నిజమైన దేశభక్తుడు. మీరేంటారా కనీస స్పృహ కూడా లేకుండా బతికేస్తున్నారు ఏమిట్రా అని అడగాలనిపిస్తుంది. మీరా మా నేత, నేను ఎలా గౌరవించాలి?
అందులో అందులో అసెంబ్లీ అసెంబ్లీ సాక్షిగా.
నమస్కారం సార్ అంటుంటే యా అంటాడు.
అదే అదే
అసెంబ్లీ సాక్షిగా అట్లా తెలుగు తప్పులు మాట్లాడినా, తెలుగులో సరిగ్గా మాట్లాడలేకపోయినా, తెలుగు పట్లే నీకు మమకారం లేదు, తెలుగు వాళ్ళ పట్ల ఎలా ఉంటుంది నీకు? సో అట్లా కర్మణోహ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యంచ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతి.
సంస్కృతి మన
కర్మ సిద్ధాంతాన్ని బోధించే భగవద్గీత కర్మ మూడు విధాలని చెప్తోంది. ఆ మూడు విధాల్లో మొదటి కర్మ కర్మ, వికర్మ, అకర్మ. కర్మణశ్చ బోద్ధవ్యం. కర్మ అంటే ఏమిటంటే నీ ప్రపంచానికి ఏదైతే నీ వల్ల ఉపయోగం ఉందో, ఏదైతే వేదోక్తమైన కర్మలు మాత్రమే కర్మలని చెప్పబడుతున్నాయని వేదం ప్రతిపాదిస్తోందో ఆ కర్మలు చేస్తేనే అది పరమాత్మ కర్మగా భావిస్తాడు. ఏది పడితే ఆ పనులన్నీ చేసి ఇవన్నీ కర్మల కింద లెక్క. నువ్వు గోక్కున్నా, నువ్వు గిల్లుకున్నా, నువ్వు తుమ్మినా ప్రతిదీ కర్మే.
ప
ఇది ఇవి జన్ని జంతువులు కూడా చేస్తాయి, వేరు.
పనులు వేరు, కర్మ వేరు.
సో అంటే ఏ కర్మ చేయటం వల్ల, ఏ పని చేయటం వల్ల లోకం క్షేమంగా ఉంటుందో, పరమాత్మ ఏ శక్తులైతే నీకు ఇస్తే దాన్ని కర్మగా మార్చి లోకక్షేమం కోసం, అంత ఆనందంగా ఉండ ఉండటం కోసం దాన్ని కేటాయిస్తావో అది కర్మ. రెండోది నిషిద్ధమైన కర్మ. అంటే ఏ కర్మలు చేయటం వల్ల లోకం అశాంతిగా ఉంటుందో, ఏ కర్మ చేయటం వల్ల నీకు లోకానికి ఉపయోగం ఉండదో, ఏ కర్మ చేయటం వల్ల నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రజలు నిన్ను గుర్తుపెట్టుకునే అవకాశం లేదో అలాంటి కర్మ అకర్మ. ఇంకా వికర్మ అంటే ఇంకా అసలు పూర్తిగా వాడు ఏం పని చేయడు అనమాట, బద్ధకస్తుడి స్థితి. అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మహానుభావులు ఏమంటారంటే వాడు పని చేయకుండానే అవన్నీ లేదా టైం బాగుంటే, అదృష్టం బాగుంటే అవన్నీ మన దగ్గరకు వస్తాయి, లేకపోతే నువ్వెంత కష్టపడ్డా అది నీకు కలిసి రాదు, ఎంత కష్టపడ్డా అది నీకు ఫలించదు అని మాట్లాడుతుంటాడు. సో అట్లాంటి వాటి జోలికి వెళ్లకుండా నిరంతరం కర్మే చెయ్యాలి అంటే శ్రీకృష్ణ పరమాత్మ జాతికి స్పష్టంగా చెప్పింది, నాకు ఈ ఈ త్రిషు లోకేషు కించన అంటాడు. ఈ మూడు లోకాల్లో నేను పొందదగింది కానీ పొందవలసింది కానీ నాకేది లేదు. అయినా సరే నేను కర్మని చేస్తూనే ఉన్నా. ఎందుకంటే నాలాంటి వాడే కర్మని ఆచరించకపోతే నన్ను పరిశీలిస్తుంటారు కదా, నన్ను అబ్జర్వ్ చేస్తుండేవాళ్ళు, అంతటి వాడే కర్మను ఆచరించినప్పుడు మనం ఎందుకు ఆచరించాలి అని నన్ను ఫాలో అయ్యి సర్వనాశనం అయ్యి తత్ఫలితంగా కాలచక్రం మొత్తం సర్వనాశనం అవుతుంది, కాలగతి మారిపోతుంది. అందుకని లోకశ్రేయస్సు కోసం లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి, లోక లోకక్షేమం కోసం నేను కర్మలను ఆచరిస్తూనే ఆచరింపజేస్తున్నాను, నువ్వు కూడా అలాంటిది చెయ్యి. కాబట్టి అర్జున, నువ్వు ఇప్పుడు లోకక్షేమం కోసం ధర్మాన్ని నిలబెట్టవలసిన ఆవశ్యకత నీ మీద బాధ్యత ఎంతైనా ఉంది. అందుకని do your duty sincerely. నువ్వు క్షత్రియుడివి, నీ ధర్మం యుద్ధం చెయ్యి ధర్మాన్ని స్థాపించడం కోసం. ఇక్కడ వాళ్ళకి వీళ్ళకి మధ్య అక్కడ నిలబడి తండ్రులు, తాతలు, గురువులు, మేనమాళ్ళు, సోదరులు, మనవళ్ళు, మిత్రులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, హితైషులు, ఇన్ని డిజిగ్నేషన్స్ ఇస్తావా? వాళ్ళందరి డిజిగ్నేషన్ వన్కుని డిజిగ్నేషన్ కాదు. యుద్ధరంగంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరి డిజిగ్నేషన్ ఒకటే. ఆ డిజిగ్నేషన్ ఏమిటంటే వాళ్ళు సైనికులు, అంతే. ఇది జరుగుతుంది యుద్ధం. ఈ ఇద్దరు డిజిగ్నేషన్ పేరు వాడికి వీడు, వీడికి వాడు శత్రువులు. ప్రతిపక్షం అంటాం చూడండి, ఇక్కడ స్వపక్షం ప్రతిపక్షం ఇంతే తప్ప ఇక్కడ పేర్లేం లేవు,
అవును, అంతే. వృత్తి ధర్మం నిర్వర్తించాలి.
అంతే నిర్వర్తించాలని చెప్తాడు. అంది అది అందుకని మనం చాలా మంచి శ్లోకాన్ని గుర్తు చేసుకున్నందుకు ఆనందంగా ఉంది. కర్మ, కర్మ, వికర్మ, అకర్మ. అకర్మ, అకర్మ కర్మ చేయకుండా ఉండటం.